ఎన్నికల ముందు ప్రజలకిచ్చిన హామీలను నెరవేరుస్తానని మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్ రావు అన్నారు. పట్టణంలోని గురునానక్ గార్డెన్స్ లో కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను స్థానిక నాయకులతో కలిసి లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆరు గ్యారంటీల అమలుకు ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేస్తుందన్నారు. ఇందిరమ్మ ఇండ్లు త్వరలోనే అందజేస్తామన్నారు. గత ప్రభుత్వంలో ప్రజల సొమ్ము తిన్న నాయకులను విడిచిపెట్టేదే లేదన్నారు. చివరి శ్వాస వరకు ప్రజల సేవకే నా జీవితం అంకితమన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట S T commission chairman Kotnaka Tirupati, municipal chairman M R O Dilip Kumar, municipal floor leader Challa Nagabhushanam, market committee chairman Dasari Premchand తదితరులు పాల్గొన్నారు.
బీద వాళ్ళ ఇబ్బంది పెట్టిరో వాళ్ళందరికీ శిక్ష తప్పదు, ఖచ్చితంగా శిక్షించక తప్పదు. నన్ను ఏ రకంగా పేరు పెట్టిన భయపడను. అదేవిధంగా మిగతా ప్రభుత్వానికి సంబంధించిన వీళ్ళకి వచ్చే బీద వాళ్ళకి వచ్చే స్కీములల్లో రైతు బంధుల దోపిడీ, దళిత బంధుల దోపిడీ, ఇంకో దాని దోపిడీ, ఎక్కడ పడితే అక్కడ సీఎం రిలీఫ్ల పైసలు, ఇంకేదో పైసలు, కళ్యాణ లక్షల పైసలు, అన్ని రకాల పైసలు ఎవరిని విడిచిపెట్టలేదు తల్లి. మీ అందరి మీ అందరి ఉసురు తాకిన వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళ పాపం పడుతుంది. ఎక్కువ రోజులు లేదు, ఇంకో మొదలైంది, ఇంకో రెండు మూడు లోపల ఇది ధర్మయుద్ధం అనుకోని కురుక్షేత్రం మీరేమనుకున్నా పర్లేదు. నేను ఇక్కడ గెలిచింది మీ అందరు గెలిపించింది నా మీద నమ్మకంతో గెలిపించారు కాబట్టి మీకు చెందిన ఇంతవరకు ఎవరైతే రూపాయలు తిన్నా పది రూపాయలు తిన్నా అవన్నీ వాళ్ళందరినీ జైలుకు పంపించి కక్కించే బాధ్యత నాది. ఖచ్చితంగా దాంట్లో టీఆర్ఎస్ లీడర్లు కానీ బీజేపీ లీడర్లు నా పేర్లు పెడతాను, రౌడీ గుండా, వాళ్ళు రౌడీ అనుకున్నా పర్లేదు, గుండా అనుకున్నా పర్లేదు, ఇంకేమనుకున్నా పర్లేదు, నేను చేసే రౌడీజం, నేను చేసే గుండాయుధం నా మంచిర్యాల నియోజకవర్గ అక్క చెల్లెలకు, బీద వాళ్ళకు, అన్నదమ్ములకు లాభం జరగడం కోసం, న్యాయం జరగడం కోసం నాకు ఏ పేరు పెట్టినా నేను సిద్ధంగా తీసుకున్నాను. కానీ ఒక యుద్ధం మొదలు పెట్టిన యుద్ధం మాత్రం ఆగదు తల్లి. ఖచ్చితంగా యుద్ధం దీన్ని చివరిదాకా తీసుకుపోయి ప్రతి ఒక్కరు ఎవరెవరైతే ఏమంటారు దాన్ని ఉడుము లెక్క తిని బలిసిండ్రో వాళ్ళందరి బలుపు తీసి బరాబర్ ఇక్కడ తీసుకొచ్చి పెట్టే బాధ్యత. ఇక చిట్ట చివరిగా ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇవాళ ఏ సమస్య వచ్చినా మీరేం ఇబ్బంది పడవసరం లేదు, భయపడవసరం లేదు, ఎవరికి భయపడలేదు. మనం ఎవరికి భయపడాల్సిన, మనం ఎవరికి తలవంచిన అవసరం లేదు. ఇవాళ మీకు చెప్తాను, మీ అన్నున్నాడు, మీ తమ్ముడున్నాడు, మీ కొడుకున్నాడు, మీరు ఎవరి దగ్గర చేయి దాపాది, ఎవరి దగ్గర భయపడదు, గుర్తుపెట్టుకోండి. ఏ పథకాన్ని కానీ ప్రభుత్వ పథకం అది అధికారులైనా కానివ్వండి, లేకపోతే మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ, ఎవరు ఒక రూపాయి ఇచ్చే అవసరం లేదు. ఒకవేళ రూపాయి ఇస్తే మీరు గిట్ట భయపడి ఇస్తే మాత్రం ఎవరు ఇస్తే వాళ్ళ స్కీమ్ నేను కట్ చేస్తాను. మీరు పైసలు ఇస్తే తర్వాత తీసుకోవడం చేతి ఎట్లా ఉంటుంది. మీకు చేతి దండకు చేతి నా పని మాత్రం చేయకండి. మీకేమైనా ఇబ్బంది ఉంటే నాకు ఆఫీస్కి ఫోన్ చేయండి, ఆఫీస్లో లేకపోతే నాకు ఫోన్ చేయండి. నా నెంబర్ అందరి దగ్గర నేరుగా నాకు ఫోన్ చేయండి, నేను నేను మాట్లాడతాను మీతో. కానీ ప్రభుత్వ పథకాలలో ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా చేతులు మాత్రం గుర్తుపెట్టుకోండి. మీకు న్యాయంగా చేస్తాను నేను సిద్ధంగా ఉన్నాను. ఏది కానీ ఉద్యోగాలు అవుట్సోర్స్ కానీ ఏది కానీ ప్రతిదీ స్పష్టంగా పారదర్శకంగా చేస్తాను సిద్ధంగా ఉన్నా. మీరు ఎక్కడ కూడా ఎవరికో భయపడి నా స్కీమ్ రాదని భయపడి మాత్రం మీరు మాత్రం ఒక రూపాయి ఇవ్వకండి. ఇక మిగిలింది ఐకేపీ గురించి చాలా చెప్తాను. నేను మళ్ళీ ఐకేపీ వాళ్ళ మీటింగ్ పెడతా మళ్ళీ ఒకసారి.
పెట్టినప్పుడు మాట్లాడితే ఇప్పటికి ఆలస్యమైంది. ఒకటే అయితే నాకు వేరే ప్రోగ్రాం ఉంది, మీకు కూడా ఆలస్యమైంది. తప్పకుండా ఇంత పెద్ద కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున వచ్చిన అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులందరికీ పేరు పేరున ఇవాళ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మంచిర్యాల నియోజకవర్గం పేరు నిలబెట్టినందుకు, నిలబెట్టే అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. తప్పకుండా మీ రుణం నేను బతుకున్న రోజు తీర్చుకుంటూ ఉంటా, తప్పకుండా. నేనున్న రోజులు ఇది తప్ప నాకు వేరే కార్యక్రమం లేదు. మీ అందరి కుటుంబాలు ఎప్పుడైతే పూర్తి సంతోషంగా మాకు అన్ని సమస్యలు పరిష్కారమైన వరకు అప్పటి వరకు నా నా ప్రయత్నం ఆగదు, నా యుద్ధం ఆగదు తల్లి. తప్పకుండా ఇది.